Pakistan దివాలాకు చేరువైన ఐఎంఎఫ్ ద్వారా మూడు బిలియన్ డాలర్లు రుణ సాయంతో గండం నుంచి గట్టెక్కింది. ఇదే చివరిసారి అంటూ దీర్ఘకాలిక రుణం కోసం ఐఎంఎఫ్ కు కొంతకాలంగా మంతనాలు జరుపుతుంది. సహాయ ప్యాకేజీ విషయంలో ఎట్టకేలకు సెప్టెంబర్ ఇరవై ఆరున ఐఎంఎఫ్ ఆమోదం తెలిపింది. అయితే ఖర్చులు తగ్గించుకోవడం, పన్ను జీడిపి నిష్పత్తి పెంచడం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్ వంటి రంగాలపై పన్ను రాయితీలు తగ్గించడం వంటి చర్యలకు పాకిస్తాన్ హామీ ఇచ్చింది. దీంతో మొదటి విడతగా ఒక బిలియన్ డాలర్లను ఐఎంఎఫ్ విడుదల చేస్తుంది. పాకిస్తాన్ ఐఎంఎఫ్ వద్ద ఇప్పటికే ఇరవై నాలుగు సార్లు అప్పులు చేసింది. ఈసారి ఇదే చివరిసారి అని మరోసారి ఐఎంఎఫ్ ను ఆశ్రయించింది. జీ ట్వంటీ కూటమిలో చేరడానికి పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ బలోపేతం కావాలి. దీంతో ఆర్థిక సంస్కరణల్లో భాగంగా ఆరు మంత్రిత్వ శాఖలు తీసివేసింది. మరో రెండు మంత్రిత్వ శాఖలు విలీనం కానున్నాయి. ఈ నేపథ్యంలో పాకిస్తాన్లో ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల ఉద్యోగాలు తొలగిస్తామని ఆ దేశ ఆర్థిక మంత్రి మహమ్మద్ ఔరంగజేబ్ వెల్లడించారు. దేశంలో పన్ను చెల్లింపుదారుల సంఖ్య పదహారు లక్షల నుంచి ముప్పై రెండు లక్షలు పెరిగిందని తెలిపారు. ఇదంతా ఐఎంఎఫ్ ను ప్రసన్నం చేసుకోవడానికేనని అంటున్నారు పరిశీలకులు. ఒక్కసారి రుణం పూర్తిగా చేతికి అందగానే పాకిస్తాన్ స్వరం మారిపోతుందని వారు అంటున్నారు. పైగా ఆ రుణ సహాయంలో అధిక భాగం పాత రుణాలు చెల్లించడానికి నాయకులు అమెరికా, లండన్, ఆస్ట్రేలియాల్లో స్థిరాస్తులు కొనుగోలు చేయడానికే ఉపయోగిస్తారని పాకిస్తాన్లో సామాన్యులు కూడా చెబుతుంటారు. ఇలా ఇప్పటికీ పలుమార్లు జరిగిందని, గత పాలకులందరూ ఇదే చేశారని అంటున్నారు. అందుకే పాకిస్తాన్ పరిస్థితి ఇంత అధ్వానంగా తయారైంది. ప్రజలకు ఉచితాలు ప్రకటించి మోసం చేసి ఓట్లు దండుకుంటారు. జనం కూడా ఉచిత పథకాల కోసమే ఎదురు చూస్తూ కష్టపడటం మానుకున్నారు. ఇదే పాకిస్తాన్ ఇంతగా దిగజారడానికి కారణమైంది. ఎప్పటికప్పుడు మతాన్ని అడ్డు పెట్టుకుని రాజకీయాలు చేసే పాకిస్తాన్ పాలకుల కారణంగా ప్రపంచంలో పాకిస్తాన్ ఓ అడుక్కు తిని బతికే దేశంగా మారిపోయింది. ప్రస్తుతం పాకిస్తాన్ ఏడు బిలియన్ డాలర్ల రుణ ఒప్పందం విషయంలో అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ చెప్పిన షరతులకు అంగీకరించింది. పాలనా వ్యయాలు తగ్గించుకునేందుకు దేశంలో దాదాపు ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల ఉద్యోగాల్లో కోత పెట్టాలని నిర్ణయించింది. ఆరు మంత్రిత్వ శాఖలకు స్వస్తి పలికి మరో రెండింటిని విలీనం చేయాలని భావిస్తుంది. ఈ చర్య దేశంలోని ఆ ఒకటిన్నర లక్షల ఉద్యోగుల కుటుంబాల్లో చిచ్చు పెట్టింది. గతాన్ని తరచి చూస్తే స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత అఖండ భారతదేశం నుంచి పాకిస్తాన్ సామరస్యపూర్వకంగా విడిపోయింది. పూర్తి ఇస్లామిక్ దేశంగా అవతరించింది. మహమ్మద్ అలీ జిన్నా నేతృత్వంలో పాకిస్తాన్లో ప్రభుత్వం ఏర్పడింది. పండిత్ జవహర్లాల్ నెహ్రూ నేతృత్వంలో భారత్లో ప్రభుత్వం ఏర్పడింది. అయితే విభజన సామరస్యంగా జరిగిన భూభాగాలు సరిహద్దు విషయంలో ఇప్పటికీ దాయాది దేశాల పంచాయతీ కొనసాగుతుంది. ఈ క్రమంలో ఆర్థికంగా అభివృద్ధి పరంగా వెనుకబడిన పాకిస్తాన్ భారత అభివృద్ధిని చూసి ఓర్వలేకపోతుంది.
దీంతో అల్లర్లు సృష్టించేందుకు, అశాంతి రేకెత్తించేందుకు, ఆర్థికంగా దెబ్బతీసేందుకు కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది. ఉగ్రవాదులకు శిక్షణ ఇస్తూ వారిని అక్రమంగా భారత్లోకి పంపుతుంది. దీంతో భారత ప్రధాని మోదీ పాకిస్తాన్లోని ఉగ్రవాదుల ఆర్థిక మూలాలను దెబ్బతీసేందుకు కీలక నిర్ణయం తీసుకున్నారు. రెండు వేల పదహారులో పెద్ద నోట్లు రద్దు చేశారు. దీంతో ఉగ్రవాద సంస్థలకు ఆర్థిక కష్టాలు మొదలయ్యాయి. మరోవైపు పాకిస్తాన్ను అడుక్కు తినే స్థాయికి తీసుకువస్తానని మోదీ శపథం చేశారు. అన్నట్టుగానే ప్రస్తుతం పాకిస్తాన్ పరిస్థితి అలాగే తయారైంది. ఆర్థిక వనరులు లేకపోవడం, అధిక జనాభా, నిరుద్యోగం, పెరుగుతున్న ధరలు, ఆర్థిక మాంద్యం కారణంగా ఆ దేశంలో రోజు గడవడం కూడా కష్టంగానే మారింది. ఈ నేపథ్యంలోనే పాకిస్తాన్ రుణాలపై ఆధారపడి జీవనం సాగిస్తుంది. దేశాల నుంచి రుణం కోసం కూడా పాకిస్తాన్ నానా కష్టాలు పడుతుంది. చేతిలో చిల్లి గవ్వ లేకపోయినా పాకిస్తానీయులకు ఛాందసత్వానికి లోటుండదు. ప్రపంచంలోని ఏ ఇస్లామిక్ దేశంలో ఏ ఘటన జరిగినా తగుదనమ్మా అంటూ జోక్యం చేసుకుంటుంది. మొన్న అక్కడెక్కడో ఆరు వేల కిలోమీటర్ల దూరంలో ఉండే బీరూట్లో హిజ్బుల్లా చీఫ్ హసన్ నస్రల్లా హత్య జరిగితే ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా పాకిస్తాన్లో నిరసనల ప్రదర్శనలు జరిగాయి. పైగా ఆ ఆందోళనలు హింసాత్మకంగా మారాయి. హిజ్బుల్లా నేత హసన్ నస్రల్లా హత్యకు వ్యతిరేకంగా పాకిస్తాన్లోని దక్షిణ నగరమైన కరాచీలో నిరసన ప్రదర్శన జరిగిన కొద్దిసేపటికే హింసాత్మకంగా మారింది. చాలా మంది ప్రజలు రాళ్లు రువ్వడం ప్రారంభించారు. ఆ తర్వాత ఆందోళనకారులు పోలీసులతో కూడా వాగ్వాదానికి దిగారు. సమాచారం ప్రకారం జనం అమెరికన్ కాన్సులేట్ వైపు వెళ్తుండగా పోలీసులు దాన్ని ఆపడానికి ప్రయత్నించినప్పుడు గుంపు రాళ్లు రువ్వడం ప్రారంభించింది. ఈ సందర్భంగా నిరసనకారులు హిజ్బుల్లా జెండాలు, నస్రల్లా పోస్టర్లను పట్టుకుని డౌన్ విత్ అమెరికా అంటూ నినాదాలు చేశారు. రాళ్లు రువ్వుతున్నది ముస్లింలే, వారిని అడ్డుకున్న పోలీసులు కూడా ముస్లింలే. అయినా ఒకరినొకరు తీవ్రంగా కొట్టుకున్నారు. ఆందోళనకారులు రాళ్లు రువ్వడంతో ఏడుగురు అధికారులు గాయపడ్డారని, వారిని ఆసుపత్రిలో చేర్చారని పోలీసులు తెలిపారు. హింసకు పాల్పడిన ఆందోళనకారులపై అధికారులు క్రిమినల్ కేసులు నమోదు చేస్తారని పోలీస్ ప్రతినిధి తెలిపారు. సమాచారం ప్రకారం ఇరానియన్ అనుకూల షియా మత రాజకీయ పార్టీ మజ్లిస్ వహదాదుల్ ముస్లిమీన్ దేశంలో అత్యధిక జనాభా కలిగిన కరాచీ నగరంలో సుమారు మూడు వేల మందితో ర్యాలీ నిర్వహించారు. మరోవైపు పాకిస్తాన్లోని లాహోర్, ఇస్లామాబాద్లోని సున్నీ ముస్లింలు కూడా నస్రల్లాకు లాంఛనప్రాయ అంత్యక్రియలు నిర్వహించాలని వీధుల్లో కవాతు చేశారు. తమది గొప్ప ఇస్లామిక్ దేశంగా చెప్పుకునే పాకిస్తాన్లో షియాలకు సున్నీలకు అస్సలు పడదు. వారి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. పాకిస్తాన్ ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్ ప్రభుత్వం ఇప్పుడు ఐఎంఎఫ్ కోసం కాకపోయినా దేశం అడుగులు పడాలంటే త్వరగా ఖర్చులను తగ్గించుకోవాల్సిన అవసరం ఏర్పడింది. ఎందుకంటే ఆదాయంలో నలభై శాతాన్ని పాక్ కేవలం వడ్డీ చెల్లించడానికే ఖర్చు చేస్తుంది. ప్రపంచంలో రెండు చోట్ల వివిధ దేశాల మధ్య యుద్ధాలు జరుగుతున్నాయి. యుద్ధం అన్నది కేవలం ఆ రెండు దేశాల మధ్య మాత్రమే జరగదు, పరోక్షంగా ఆ ప్రభావం ప్రపంచం మీద పడుతుంది. భౌగోళిక ఉద్రిక్తతల కారణంగా ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు ఆందోళనలో ఉన్నాయి. ద్రవ్యోల్బణం పెరుగుతుంది. అప్పు ఎక్కువగా ఉన్న దేశాలు గడ్డు పరిస్థితుల్లో ఉంటాయి.
అందులో మన దాయాది దేశం పాకిస్తాన్ కూడా ఉంది. ఇక పాకిస్తాన్ అప్పుల గురించి చూస్తే పాకిస్తాన్ కు ఇప్పుడు జీడిపిలో డెబ్బై శాతం అప్పు ఉంది. అయితే ఇక్కడి పాలకులు పాకిస్తాన్ ను ఘనా, ఈజిప్ట్, జాంబియా వంటి దేశాలతో ముడిపెడుతూ మాట్లాడతారు. ఘనాకు జీడిపిలో ఎనభై శాతం, ఈజిప్ట్ కు తొంభై శాతం, జాంబియాకు వంద శాతం, శ్రీలంకకు నూట ఇరవై శాతం అప్పులు ఉన్నాయి. పాకిస్తాన్ అప్పు స్థాయి వీటన్నిటికంటే చాలా తక్కువగా ఉందని తమ ఆర్థిక వ్యవస్థను సమర్థించుకోవాలని చూస్తారు. ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటున్న పాకిస్తాన్ కుప్పకూలకుండా ఉండటానికి గతంలో ప్రజలు రోజులో తాగే టీలు తగ్గించాలని ప్రభుత్వం విజ్ఞప్తి చేసింది. అంటే జనం రోజు తాగే టీ కప్పుల సంఖ్యను తగ్గించుకుంటే పాకిస్తాన్ భారీ దిగుమతుల ఖర్చులు తగ్గుతాయని ప్రభుత్వం ఉద్దేశం. ఎందుకంటే ఇప్పటికే పాక్ విదేశీ మారక ద్రవ్యం నిల్వలు గణనీయంగా పడిపోయాయి. ప్రపంచంలో తేయాకును మరే దేశం కన్నా అత్యధికంగా దిగుమతి చేసుకునే దేశం పాకిస్తాన్. ఏటా అరవై కోట్ల డాలర్లు కన్నా ఎక్కువ విలువైన టీని పాక్ దిగుమతి చేసుకుంది. ఇందుకు కావాల్సిన విదేశీ మారక ద్రవ్యం పాకిస్తాన్ వద్ద లేకపోవడంతో జనం తమ డబ్బులతో తాగే ఛాయ్ని కూడా త్యాగం చేయాలని ప్రభుత్వం కోరడం హాస్యాస్పదంగా మారింది. ప్రజలు టీ తాగటం తగ్గించాలంటూ ప్రభుత్వం కోరటం సోషల్ మీడియాలో వైరల్ అయింది. జనం టీ తాగటం తగ్గిస్తే దేశ ఆర్థిక వ్యవస్థ సమస్యలు పరిష్కారం అవుతాయని చాలా మంది సందేహాలు వ్యక్తం చేశారు. నిజానికి ప్రభుత్వం అనాలోచిత నిర్ణయాలు, చర్యల వల్లే ధరలు పెరిగాయని, పెరిగిన ధరలను తగ్గించకుండా టీ తాగడం తగ్గించాలని ప్రజలను కోరడం తప్పు అంటూ సోషల్ మీడియాలో విమర్శలు వచ్చాయి.